ఈ నవీన్ కుమార్ వడ్డే అని చెప్పి ఈ యాక్సిడెంట్లో రీసెంట్గా చనిపోయినటువంటి ప్రవీణ్ పగడాలకి మంచి జాన్ జిగిరి దోస్తులు అన్నమాట వీళ్ళు. రక్షణ టీవీలో వీళ్ళు ఒక టీము. వీడేమంటాడు, పేర్లు అడిగి చంపారని ఒకటి రాస్తే దుస్తులు తొలగించి చూసి సున్నతి చేయించుకున్నాడా లేదా చెక్ చేసి చంపారు అని మరొకడు. ఇలా బీజేపీ పెయిడ్ IT cell సభ్యులు మరియు కనీస బాధ్యత లేని మీడియా పత్రికల ప్రచారం అంతా కూడా ఆర్ఎస్ఎస్ భావజాలానికి అనుకూలంగా చేస్తుంది. కేవలం ఒక మతాన్ని బూచిగా చూపించే ప్రయత్నం. ఒక మతాన్ని బూచిగా చూపించి ఆర్ఎస్ఎస్ ఉత్తర ఈశాన్య తూర్పు భారత రాష్ట్రాల్లో బలపడి అధిక రాష్ట్రాల్లో బీజేపీ బలపడి అధికారంలోకి వచ్చేటట్లు చేసింది. ఆయా రాష్ట్రాల్లో ముస్లింల శాతం ఎక్కువ కాబట్టి అక్కడ ఆ మతాన్ని బూచిగా చూపించింది. ఇప్పుడు మిగిలింది దక్షిణాది భారత రాష్ట్రాలు. ఈ రాష్ట్రాల్లో క్రైస్తవ జనాభా ఎక్కువగా ఉంటుందని ముఖ్యంగా కేరళ, ఆంధ్ర రాష్ట్రాల్లో క్రైస్తవులను బూచిగా చూపించే ప్రయత్నం ముమ్మరంగా జరుగుతుంది. సంఘీభావం తెలపకుండా ఇలా దేశంపై జరిగిన దాడులను ఒక మతానికి అంటగట్టడం ఆర్ఎస్ఎస్ కి చెల్లు. కొన్ని కొన్ని దాడులు చూస్తే వీరే చేయించి ఉంటారేమో అని అనుమానం కూడా వస్తుంది. ఈ లంజా కొడుకులు ఏం మాట్లాడుతున్నారు చూసారా? వాళ్ళు టెర్రరిస్టులు వచ్చి మతం పేరుతో చంపారు అని ఎవరు చెప్పారు? ప్రత్యక్షంగా బాధితులు చెప్పారు.
अचानक से वो कुछ गोलियों की आवाज आई, हम सब भागे। इतने टाइम में वो टेररिस्ट लोग हमारे सामने आ गए और वो बोले मुसलमान अलग हो जाओ और hindu अलग हो जाओ, और हिंदुओं को सारे गोली मार दी, जेंट्स को लोगों को। बाद में वो कहीं गायब हो गए और हम भाग के नीचे आ गए, उतर उतर के पूरा पहाड़। दाढ़ी बहुत बड़ी थी, वो सर पर वो टोपी पहनी थी और कैमरा भी था ऊपर। वो बोला बस मुसलमान अलग हो जाओ और hindu अलग हो जाओ, हिंदू को गोली मार के भाग गए।
ఏం చెప్తున్నాడు ఆ పిల్లోడు? ఏం చెప్తున్నాడు రా? ముస్లింలు ఒక పక్కకు రండి, హిందువులు ఒక పక్కకు రండి అని చెప్పి హిందువుల మీదకి కాల్పులు జరిపారు. ఇప్పుడు ఈ పిల్లోడు పెయిడ్ ఆర్టిస్ట్ లంజా కొడకల్లారా. ఈ నా కొడుకు ఈ నవీన్ కుమార్ వడ్డే అనేవాడు చచ్చిపోయినటువంటి ప్రవీణ్ శవం మీద వీళ్ళందరూ రాజకీయాలు చేయడంలో బాగా మునిగి తేలారు వీళ్ళందరూ. ఈ మధ్య తాగి చచ్చిపోయిన శవాన్ని మతం రంగు పులిమిన ఈ నా కొడుకులు నిజంగా టెర్రరిస్టులు వచ్చి మతం పేరుతో చంపితే మతానికి ఏంటి సంబంధం అని ఈ లంజా కొడుకులు ఈరోజు మాట్లాడుతున్నారు.